నమస్కారం, IND news కి స్వాగతం. ప్రేక్షకులకు విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో పలు కుల సంఘాలు నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తూర్పువాడ గూడేటి కాపు సంఘం అధ్యక్షుడిగా పిడుగు చినరాజురెడ్డి, ఉపాధ్యక్షుడిగా అల్లూరి సంతోష్ రెడ్డి, కోశాధికారిగా అల్లూరి గణేష్, కార్యదర్శిగా ఎల్లాల రాజారాం, పడమటివాడ గూడేటి కాపు సంఘం అధ్యక్షుడిగా నోముల నాగరాజు, ఉపాధ్యక్షుడిగా సామ సంతోష్, కోశాధికారిగా పొద్దుపొడుపు పెద్దరాజురెడ్డి, కార్యదర్శిగా ఏనుగుల రాజు, మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిగా ఇప్ప మహేష్, గౌరవ అధ్యక్షుడిగా ఎర్రం నరసయ్య, ప్రధాన కార్యదర్శిగా చెలుకుల తిరుపతి, కార్యవర్గ సభ్యులుగా సామ వెంకటరెడ్డి, ఎర్రం రాజన్నలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మాట్లాడుతూ సంఘ సభ్యుల సహకారంతో సంఘం అభివృద్ధికి కృషి చేస్తామని, ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించే దిశగా పనిచేస్తామన్నారు. అలాగే సంఘ సభ్యులకు, గ్రామ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మీరైతే అవి కప్పుకున్నాక అందరూ ఒకసారి కవర్ అవుతారు. సప్పట్లు కొట్టలేదు, ఏం కొట్టలేదు, పో. వేసుకున్నా.
ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా ఆనవాయితీగా వస్తున్నటువంటి మా సంఘ ప్రతినిధులను ప్రతి సంవత్సరం ఉగాది రోజున కొత్తగా లాటరీ పద్ధతి ద్వారా ఎన్నుకుంటాం. అలాగే ఈరోజు ఈ నలుగురు పెద్ద మనుషులను మేము లాటరీ ద్వారా మా సంఘ ప్రతినిధులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ సంఘ ప్రతినిధులు మా సంఘ అభివృద్ధి కొరకు కృషి చేస్తారని ఆశిస్తూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
శ్రీ లక్ష్మీ నరసింహ మున్నూరు కాపు సంఘ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదములు. నన్ను ఈరోజు ఏకగ్రీవంగా గౌరవాధ్యక్షుని ఎన్నుకున్నందుకు సంఘ సభ్యులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి ఇప్పుడు కొత్త పెద్ద మనుషులు అధ్యక్షులుగా ఇప్ప మహేష్ గారు, జనరల్ సెక్రటరీగా చిలకల తిరుపతి గారు, కార్యదర్శిగా వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శిగా ఎర్రం రాజన్న గారిని సంఘం సభ్యులందరూ ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మున్నూరు కాపు సంఘం గత కొన్ని సంవత్సరాల నుంచి సాంప్రదాయంగా వస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే పెద్ద మనుషుల్ని ఉగాది రోజున ఎన్నుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అధ్యక్షునిగా నన్ను, ఉపాధ్యక్షునిగా మన ఎర్రం నర్సయ్య గారిని, అదేవిధంగా కార్యదర్శిగా సాన వెంకటరెడ్డి గారిని, చెలకల తిరుపతి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎర్రం రాజన్న గారిని ఎన్నుకోవడం జరిగింది.
ఇప్పటి వరకు చేసిన పెద్ద మనుషులు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఇక ముందు నుండి కూడా సంఘ సభ్యులు అందరూ అన్ని రకాలుగా మాకు సహకరిస్తే ఈ సంఘాన్ని మరింత ముందుకు తీసుకుపోయే ఆలోచన ఉంటుంది. దయచేసి సంఘం అంటే ఏంటిది? ఎవరికైనా ఆపద వస్తే వారికి ఆపద వచ్చినప్పుడు ఆదుకునే సంఘం తప్ప ఎవరికి ఒకరు దండుగులైతే నవ్వడం కాదు. మనందరం కూడా ఏ వ్యక్తికి ఆపద వచ్చినా అందరం దగ్గర ఉండి మరి అతను సహాయం చేసే అవకాశం ఎంత ఉంటుంది. ఈ సందర్భం అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మున్నూరు కాపు.
చందుర్తి మండల కేంద్రంలో ఆదివారం రోజున పాత్రికేయుల సమావేశంలో మండలంలో ముస్లిం సోదరులు పాల్గొని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మండల కాంగ్రెస్ శ్రేణులకు, ప్రజా ప్రతినిధులకు, నాయకులకు, అధికారులకు, ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 2 రోజుల క్రితం రంజాన్ మాసం సందర్భంగా ముస్లింలను గుర్తించి ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని ముస్లింల అలై బలై కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి మండల కాంగ్రెస్ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు ఎండి అజీం, ముస్లిం నాయకులు సలీం, హైమద్, బాబు, రాయబోస్, కాసిం, జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
اهدنا الصراط الذين أنعمت عليهم غير المغضوب عليهم. الحمد لله رب العالمين.
రంజాన్ పండుగ సందర్భంగా పురస్కరించుకొని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మాకు ఇఫ్తార్ విందుకని పైసలు ఇచ్చినారు. ప్రభుత్వ విప్ గారికి మా ధన్యవాదాలు. అందరికీ శుభాకాంక్షలు.
सभी हजरात मोहतरम दीनी भाइयों को आज हमारे चंदुर्ती मंडल के वाइस पूरा पूरा मंडल के पूरे गांवों के सभी मुसलमान भाइयों को मंडल की तरफ से और गवर्नमेंट की तरफ से, कांग्रेस पार्टी की तरफ से इफ्तार की दावत दी गई है। इस दावत में सभी हजरात शामिल हुए हैं। अब इस दावत को यहाँ पे हिंदू मुसलमान कोई भी भेद नहीं रह सरका, सभी मिलके मिलजुल के ईद बना के और हंसी खुशी से गुजारने की कोशिश कर रहे हैं इंशाअल्लाह।
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలోని మత్తడి పోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహించినట్టు ఆలయ చైర్మన్ కూరగాయల కొమరయ్య తెలిపారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఓడి బియ్యం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా వేములవాడ పట్టణ ప్రజలకు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సకాలంలో వర్షాలు పడి పంట సమృద్ధిగా పండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంగళం కేశవే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. రాజాధిరాజాయ ప్రసన్నసాహినే నవం భైవైః శ్రవణాయ కూర్మహే శ్రవణోధరాత్ కుబేరాయ వై.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఉగాది పూజ నిర్వహించారు. పంచాంగ శ్రవణం మరియు ఉగాది పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ తీపి చేదుల కలయిక షడ్రుచుల గుర్తుగా ఉగాది వేడుకలు జరుపుకోవటం జరిగిందన్నారు. ఉగాది ప్రకృతిలో మార్పుతో కూడుకున్న నూతన సంవత్సరం వేములవాడ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని, పంటలు వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుకున్నారు. అనంతరం మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు శ్రీధర్, రేగుల మల్లికార్జున్, రాజ్ కుమార్, శ్రీకాంత్, సంటి మహేష్, హనుమాన్లు, గుడిసె మనోజ్, బోనాల శివ, శేఖర్, బండ మల్లేశం, వైభవ్, బాలరాజు, డాక్టర్ రవీందర్, ఆర్ఎంపీ వెంకన్న, మల్లేశం యాదవ్, ఖడ్గం శ్రీనివాస్, అన్నం నర్సయ్య, చిక్కుడు మల్లేశం, లక్ష్మీరాజు మరియు కార్యకర్తలు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము మూడు వాళ్ళు రాజపూజ్యము అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే ధనం మన శ్రీసూక్తంలో వస్తుంది. ధనం అగ్నిర్ధనం వాయుర్ ధనం సూర్యో ధనం వసువు. ధనం అనేటువంటిది అగ్ని, ధనం అనేటువంటిది వాయువు, గాలి కూడా ధనమే. ఎందుకంటే మనం గాలి లేకపోతే బతకలేం. ఊపిరి పీల్చిండు వదలలేదు, అయిపోయినట్టే. ఊపిరి వదిలిండు పిలువే ఐశ్వర్యం అని చెప్పి అనుకోవాలి. ఆదాయం తక్కువ ఉంది అంటే 5/2025 వరకు ద్వితీయమున తామ్రమూర్తి కలహం, తను చేసేటువంటి వృత్తిలో ఆటంకాలు ఏర్పడే
ఓకే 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 ఓకే. ఇటు మళ్ళా ఇటు చూడు. ఓకే మహేష్ అన్న ఇటు చూడు. జై మౌలానా. ఓకే చూడు మల్లికాన్న చూడు. ఓకే జెండా గిట్లా పట్టుకో. ఇటు చూడు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు, ప్రత్యేకంగా వేములవాడ నియోజకవర్గ ప్రజలకు, ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. పాశ్చాత్య సంస్కృతి ఏదైతున్నదో భారతదేశ నరాన విలీనం చేసిపోయింది బ్రిటిష్ పాలన. అలాగే కాంగ్రెస్ 70 సంవత్సరాల నుంచి కూడా విదేశీ సంస్కృతిని దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తుంది తప్పితే స్వదేశీ సంస్కృతిని, ఈ భారత భావజాలాన్ని, సాంప్రదాయాన్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అదృష్టవశాత్తు 10 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతీయ సంస్కృతి ఏదైతున్నదో, సాంప్రదాయాలు ఏవైతున్నాయో ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు మనకు కూడా కుంభమేళానే. మరి దాదాపు ఈరోజు ఉగాది అసలు తెలంగాణ ప్రజలకు, ఈ తెలుగు ప్రజలందరికీ కూడా మనకు మొట్టమొదటి సంవత్సరం ఈ ఉగాదితోనే స్టార్ట్ అవుతూ ఉంటాయి. తిథులు, రాసులు, నక్షత్రాల కదలిక కూడా ఉగాదితోనే స్టార్ట్ అవుతూ ఉన్నది. దురదృష్టం 31 జనవరి ఫస్ట్ నాటికే మనం దానికి ప్రయారిటీ ఇస్తున్నంత ఉగాదికి ఇవ్వడం లేదు. మరి దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ ఈ పంచాంగ శ్రవణం పార్టీ కార్యాలయం చేస్తూ ఉన్నాం. రెండోది, దాదాపు ముఖ్యమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏదైతే హనుమాన్ చాలీసా దాదాపు సంవత్సరానికి వెళ్ళి కూడా ప్రతి మంగళవారం పఠనం చేసే మహిళలు ఏవైతే ఉన్నదో ఇవైతే మనం చూస్తున్నాం. ప్రతి మంగళవారం చూసి కొన్ని వేల మంది హనుమాన్ చాలీసా పఠనం భీమేశ్వరానికి వస్తూ ఉన్నారు. వారికి దాదాపు 15 మందికి కూడా ప్రత్యేకంగా కూడా అభినందనలు తెలపడం అయింది. చిన్న సన్మానం చేయడం జరిగింది కనుక మనందరం కూడా సంస్కృతిని కాపాడుకున్న పర్లేదు, దాన్ని చెడిపే ప్రయత్నం చేస్తే మాత్రం చేస్తే భారతమాత ఈ భగవంతుడు మనం క్షమించడు. కేవలం దేవతారాధన, విగ్రహాలు ఇవన్నీ పూజలు చేయాలంటే కూడా భారతీయ తత్వంలో హిందూ సాంప్రదాయం బతకాలి, హిందూ ధర్మం బతకాలి. ఆ హిందూ ధర్మం పోతే గుళ్ళు ఉండవు, గోపురం ఉండవు, సంస్కృతి ఉండవు. కనుక మరొక్కసారి కూడా మనం దాన్ని పాటించాలని తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఉగాది శుభంగా తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
మాకు రామకృష్ణ అంకుల్ గారు సన్మానం చేయడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఈ ఉగాది పండుగను పురస్కరించుకొని మొన్ననే గెలిచినటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారికి మా యొక్క కృతజ్ఞతలు భారతదేశ మహిళలందరి తరపున. మన మహిళలు మన ఒక ద్రౌపది ముర్ము
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ అనేది మన నూతన సంవత్సరానికి మొదటి రోజు. మనం కామన్గా ఇంగ్లీష్ పీపుల్ ప్రకారం మనం న్యూ ఇయర్ని సెలబ్రేషన్ చేసుకుంటాం. కానీ ఇది పద్ధతి మారిపోయి అందరికీ కూడా ఉగాది పండుగ వస్తేనే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది అనేది అందరికీ కూడా ఒక ముఖ్య విషయంగా కూడా నేను చెప్తున్నాను. ఉగాది పండుగ అనేది తీపి చేదుల కలయిక, అదేవిధంగా షడ్రుచుల సమ్మేళనము. మన జీవితంలో కష్టసుఖాలు ఏ విధంగా ఉంటాయి అనేది చిన్న ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడిలో ఎన్ని రుచులు అనేవి ఉంటాయో అన్ని రుచులు కూడా మన జీవితంలో ఉంటాయి. మనం కష్ట సుఖాలని సమన్వయంగా భావిస్తూ మన జీవితాన్ని మనము పాటించాలి. అంతేకాకుండా ఈ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రతాప రామకృష్ణ అంకుల్ గారి ఆధ్వర్యంలో మహిళలకి ఉగాది పురస్కారాలని, సేవా పురస్కారాలని అందించినందుకు నా తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి రావాలని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆకాంక్షించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ తిప్పాపురం బస్టాండ్ లో ఆటో యూనియన్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. షడ్రుచులతో కలిగిన పచ్చడిని తయారు చేసి ఆటో డ్రైవర్లకు, ప్రయాణికులకు పంపిణీ చేశారు. అలాగే రంజాన్ పండుగ సందర్భంగా ఆటో పైకప్పుపై రంజాన్ ఫ్లెక్సీ అతికించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా వేములవాడ పట్టణ ప్రజలకు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఆటో డ్రైవర్స్ ఓనర్లకు భక్తుల పట్ల మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని సూచించారు. లీగల్ అడ్వకేట్ నాగుల సంతోష్ గౌడ్, గౌరవ అధ్యక్షులు బోడిగి నరసయ్య, ప్రధాన కార్యదర్శి మరిపల్లి రాజు, కోశాధికారి అక్కనపల్లి శ్రీనివాస్, షేక్ సాబీర్, పులివెందుల మల్లేశం, బొడ్డు లక్ష్మణ్, సయ్యద్ అన్వర్, లింగయ్య, రాజయ్య, కాళపల్లి సంజీవ్, ప్రభాకర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వచ్చినా నువ్వు నీకు కనబడతలేదు ఇటు.
ఉందా?
ఈరోజు VEMULAWADA మండల ఆటో యూనియన్లో ఉగాది పండుగ సందర్భంగా ఉగాది పచ్చడి చేసి పచ్చడి ఆటో డ్రైవర్లందరికీ, ఇక్కడ వచ్చే బస్సులో దిగే దేవుని దగ్గరికి వచ్చే ప్యాసింజర్ ప్రజలందరికీ ఉగాది పచ్చడి తాగిపించడం జరిగింది. అదేవిధంగా ఆటో ఓనర్లు, డ్రైవర్లు అందరూ ఈ ఉగాది పండుగ సందర్భంగా వారి కుటుంబాలు బాగుండాలి, వారి వారి ఆటోలు బాగా నడవాలి, మనం వారి ప్యాసింజర్ ఎక్కే దిగే ప్యాసింజర్స్ దేవుళ్ళ దాకా భావించి వాళ్ళు ఎక్కుతేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి వారితో మర్యాదపూర్వకంగా మాట్లాడి వారి గమ్యాన్ని చేర్చే విధంగా మనం వారికి చేదోడు వారిగా ఉండాలని ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు చెప్తూ, అదేవిధంగా VEMULAWADA నియోజకవర్గ ప్రజలందరికీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి ఈ ఉగాది సందర్భంగా మంత్రి పదవి రావాలని ఆ రాజేంద్ర స్వామిని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
దేవస్థాన ఉప ప్రధాన అర్చకులు చంద్రగిరి శరత్ శర్మ. పండితులు సుధాంశు గారు, యజుర్వేద పండితులు మధు హరీష్ ఆత్రేయ గారు, దేవస్థాన సామవేద పండితులు సంతోష్ శర్మ గారు, వేద పండితులు అభిరామ్ గారు.
ఆలయ ప్రధాన అర్చకులు ఈశ్వర గారి సురేశ్వర శర్మ గారు, ప్రధాన అర్చకులు మామిడిపల్లి రామన్న గారు, ప్రధాన అర్చకులు వజ్ర రాజేంద్ర శర్మ గారు, వేణుగోపాల శర్మ గారు ఆలయ అర్చకులు. శ్రీ విద్యా నారాయణ గారు, గోపాల గారి రాఘవేంద్ర శర్మ గారు, ఆరాధ్య మల్లికార్జున శర్మ గారు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. మన ఆలయాలు వారికి సన్మానం. చౌటి లక్ష్మణమూర్తి గారు VEMULAWADA ఆస్థానంలో యాగోత్సవాలు ఆరంభమయ్యాయి. వారి అబ్బాయి చౌటి లక్ష్మణమూర్తి గారికి సన్మానం. గోపాల గారి చంద్రశేఖర్ గారు ఆలయ అర్చకులు. ఈశ్వర గారి భీమాశంకర్ శర్మ గారు ఆలయంలో ఉద్యోగ కళ్యాణోత్సవాలు ముఖ్యంగా ఈశ్వర గారి వాళ్ళే ఆడబిడ్డ తరపున స్థానంలో ఉన్నారు, వారికి సన్మానం. శ్రీనాథ్ శర్మ గారు, బాలల శ్రీనాథ్ శర్మ గారు ఆలయ అర్చకులు. రాష్ట్రంలో ఉగాది పురస్కారం అందుకున్నటువంటి ఉప ప్రధాన అర్చకులు మన ఆలయంలో అర్చకులుగా పనిచేస్తున్నారు. ప్రధాన అర్చకులుగా అంబడి రాజమోహన్ శర్మ గారు. ఆలయంలో అర్చకులు చొప్పరట సంతోష్ శర్మ గారు, వారికి సన్మానం.
సార్ ఒకసారి
ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించిన
సార్ లచ్చన లాంగ్ షాట్ తీసుకున్నా.
శతధార ఈరోజే వసంత నవరాత్ర మహోత్సవాలను ఆరంభించుకొని అప్పుడు వచ్చిందే ఒక గోవు, ఒక వృషభం వంటి ఒడి మొక్కుబడి, ఈ రెండు ఉద్భవించినాయి. ఆనాటి సంతతే ఇప్పటికి మనకు అధర్మపూరితమైనటువంటి ద్రవ్యం కలవకుండా సంవత్సరానికి స్వస్తి చెప్తున్నాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి నాంది పలుకుతున్నాము. ఈరోజు విశ్వావసునామ సంవత్సరము ఆరంభించినటువంటి వసంత ఋతువు, ఋతువుల్లో మొట్టమొదటి ఋతువు వసంత ఋతువు, అయనంలో మొట్టమొదటి అయనం ఉత్తరాయణం, మాసంలో మొట్టమొదటి మాసం చైత్రమాసం, తిథుల్లో మొట్టమొదటి తిథి ప్రతిపది పాడ్యమి అంటారు. అలా రూపొందినటువంటి రోజే ఈ ఉగాది. దీనికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అని పేరు. అయితే క్రోధి అనే పదానికి విశ్వావసునామ అనేటువంటి పదానికి కొంత మనకు భాషాపరంగా జ్ఞానం తెలియకపోయినా కొద్ది తేడా కనబడుతుంది. క్రోధి అంటే తెలిసిపోతుంది, విశ్వావసు అంటే దాన్ని వ్యుత్పత్తి విడదీస్తే ఈ సంవత్సరం అందరికి కూడా వసు అంటే ధనం, మంచి సంపత్ప్రదంగా కొనయాడబడుతుంది సంవత్సరం. అందరికీ డబ్బు మాత్రం పుష్కలంగా దొరుకుతుంది సంవత్సర ఫలితం చూస్తే, విశ్వావసు అనే పేరుతో చూస్తే. విశ్వావసుడు అనేటువంటిది మరి ఒకటి ఏంటంటే ఒక గంధర్వుని యొక్క పేరు. విశ్వావసు గంధర్వ దేవతాభ్యో నమః అని వివాహంలో ఆ గంధర్వునికి పూజ చేస్తారు. ఎందుకంటే ధర్మ ప్రజా సంపత్త్యర్థమని వివాహం చేస్తాం కాబట్టి మంచి సంపత్ప్రదమైనటువంటి సంతానం పొందాలంటే ఆ విశ్వావసు గంధర్వుని యొక్క పూజ అటు అమ్మాయి అబ్బాయి చేతి చేస్తారు. అలా విశ్వావసు అనేటువంటి ఒక గంధర్వుని యొక్క నామము. విశ్వేషాం అంటే సమస్తం ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా వసువు ధనము కలిగింపజేసేటువంటి సంవత్సరం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ అందరికి డబ్బు ఉంటుంది కానీ కొంత మానసికమైనటువంటి అశాంతి మాత్రం ఉంటుంది మనకి. కారణం ఏమిటంటే ఇదే మనకు గ్రహాలన్నింటిలో కూడా నాయకత్వ లక్షణం కలిగినటువంటి గ్రహం ఏకైక గ్రహం రవి. కారణం ఏమిటంటే సూర్యుడు స్వయం ప్రకాశం కలిగినటువంటి వాడు.
ప్రాణాపానావజినగుం పంచమష్టౌ భూమాన్వేష్టి పంచహితైవాన అముష్యాసు నామా సంగసార్థ పథాయ దత్తంతమహగుం హనామి ధేయం యజానత ఉగోపో అస్య కామేనాజనయన్ పునః హృదయాత్ హృదయం మృత్యోః తదైతూపమామభి యస్తే స్వ ఇతరో దేవయానాతి మానః ప్రజాగుం రీరిషో మోత వీరాన్ నాథమానో వృషభం చర్షణీనాం మృత్యుం యజే ప్రథమయామృతస్య విశ్వమారసజంతే అధ్యక్షం భూతః పృథివ్యైరసాచ్చ తస్య త్వష్టా విదధద్రూపమేతి వేదాహమేతం పురుషం మహాంతం తమేవం విద్వానమృత ఇహ భవతి ప్రజాపతిశ్చరతి గర్భే అంతః తస్య ధీరాః పరిజానంతి యోనిం యో దేవేభ్య ఆతపతి పూర్వో యో దేవేభ్యో జాతః విషం బ్రాహ్మం జనయత్సః యస్వైవం బ్రాహ్మణో విద్యాతే శ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ నక్షత్రాణి రూపం విశ్వం మనిషాణ సర్వం మనిషాణ ఏకో దేవో బహుధా నివిష్టః యథా యథారం పునరస్తమేతి తం భర్తారం తముపోక్తారమాహుః య ఏనం వేద తస్యేన భర్తుం కుతో జనం తన్న జహాత్యేకం స్వతంత్రో దేవస్వతమేవ బ్రాహ్మః పంథాం చ యాగుం సందధే బ్రహ్మణైషః.
ఇవి నాటి IND news. నమస్తే.